అమ్మో వీడు మళ్ళీ బూటు తీసేశాడు.
నీ తమ్ముడు on the way to parliament అన్నావు కదరా. Take diversion on the way to central jail. నేను చెప్పిన మూడు రోజుల్లో ఇంకా గంట టైం ఉంది. నెక్స్ట్ సిక్స్టీ మినిట్స్ సిటీ అంతా సైరన్ తో మోతం మోగిపోద్ది. Red alert.
లాకేసాను sir.
Waseem, old city का शेर. क्या रे, बहुत होशियारी दिखा रहा है आजकल सिटी में. నా దోస్త్ బేటాని అరెస్ట్ చేసే అంత దమ్ముందా నీకు? ఉంటే పది నిమిషాల్లో పాత బస్తీకొచ్చి నీ దమ్ చూపించరా. ఆ ఆకే దిఖా అప్ని మర్దాన్గి.
Come on, search search search. ఇల్లంతా వెతకండి.
ఏ ఏసీబీ, ముచ్చే బాత్ కర్.
వాడు ఎక్కడున్నా సరే బయటికి లాక్కొని రండి.
నాతో మాట్లాడరా, నాతో మాట్లాడు.
Come on come on, do it fast.
Sir దొరికాడు సార్. వదులు. రేయ్, వదలు.
భాయ్ మేరా బేటా.
ఇది నా ఏరియా, నా మనుషుల్ని దాటి నువ్వు వెళ్ళలేవు. మారా సాలేకో.
ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఇన్న మిన్ అక్బరిల్ అసామి అన్ ఉ అయాదల్ ముజబీన్ లయక్ ఫిర్లహు లహుమ్.
వసీం భాయ్, ఖురాన్ పవిత్ర గ్రంథం. సెంటెన్స్ కి మీనింగ్ తెలుసు అనుకుంటా. తప్పు చేసిన వారిని కాపాడాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు. అలా చేస్తే అల్లా కూడా క్షమించడు.
జేపీ గారు.
మాయా భానుమతి అకౌంట్లో డబ్బులు ఏమంటుంది?
జీకే జీకే తట్టుకో తట్టుకో, నువ్వు ఆపరా గబునాయాలా. యాల పరిగి టెన్షను. సెంట్రల్ మినిస్టర్ నేను ఉండగా అస్సలు మనం ఎంతమంది పోలీసు వాళ్ళని రప్ప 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 లాడించలే. రాని ఆ ఏసీపీని చూస్తాం. ఈడేమిరా యాడికి పోయినా మనల్ని టప్ప టప్ప మరి ఐదుకి మధ్య దోస్తాడు. ఈయనకి ఏమైనా బుల్లెట్ ఫ్యాక్టరీ ఉండదా ఏమి? ఏంట్రా ఇదంతా?
ఫస్ట్ టైం పోలీసు నీ ఇంటికి వచ్చాడు కదా జీకే, ఈ మాత్రం హడావిడుంటే లైఫ్ టైం గుర్తుండిపోద్ది.
ఒక ఎంపీ ఇంటికి వచ్చి ఇలా కాల్పులు జరపడం ఎంత క్రైమో తెలుసా?
భయ్యా, ఇంత జరిగాక కూడా నీకు లాజిక్ కావాలా భయ్యా? రెడ్డి గారు,
అరెస్ట్ చేయడానికి వచ్చిన మాపై క్రూర మృగాలని జీకే మనుషులు దాడి చేయడంతో ఏసీపీ గారు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి కాళ్ళు రౌండ్ గాళ్ళు రెండు రౌండ్ కాల్పులు జరిపారు.
ఆహా,
ఆ
కెలికి మరీ కల్పించుకుంటాడు ఎవరా గబ్బరా కొడుకు.
Non bailable warrant.
సిటీలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్పండి డాక్టర్స్.
బాబు మీద వచ్చిన ఆరోపణల్ని తట్టుకోలేక హై బీపీ వచ్చిందనమాట. దాంతో బ్రెయిన్ లో ఇంట్రాసెరబల్ హెమరేజ్ వచ్చి బాడీ మొత్తం చచ్చుపడిపోయిందనమాట. ట్రీట్మెంట్ కోసం ఇతన్ని అర్జెంట్ గా అమెరికా షిఫ్ట్ చేయమని కోర్టు ఇచ్చిన పర్మిషన్ అనమాట. This is law అనమాట.
Evening five o'clock flight Emirates.
Reddy గారు
పెట్రోల్ పోస్తున్నావేట్రా?
కంగారు పడక జీకే, ప్రకృతి వైద్యం వేర్ సైన్స్ ఫెయిల్స్ ఆయుర్వేదం వర్క్స్ అన్నమాట. ఏమంటారు డాక్టర్?
అవునన్నమాట.
మ్యాచ్ బాక్స్ ఉందా?
We are doctors. Light అనమాట.
అబ్బో.
అరే
తమ్ముడు
సార్, ప్రకృతి వైద్యం పనిచేస్తాం సార్, చేతుల్లో కదలికి వచ్చింది.
ఇప్పుడు చూడండి రెడ్డి గారు, total body ten K run చేస్తుంది.
ఆడ మనకు షార్ట్ ఫిల్మ్ చూపించినాడు, ఈడికొకే తూరి ఫిలిం ఫెస్టివల్ చూపిస్తాడు. It's it's పట్టేసినాడ్రా.
JP గారు
ఏమబ్బి కానొచ్చినావా? వచ్చాడా?
ఊర్లోకి ఎప్పుడొచ్చారు?
పొద్దున్నే పక్క ఇదిలో ఫైనాన్స్ మినిస్టర్ పెద్ద కూతురు పెద్ద మనిషి అయితే పలకరించి పోదామని వచ్చినాం.
ఇక్కడేం పని?
ఆందవే కదా, హాయ్ చెప్పోతామని.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇంకేం చేస్తాం, బాయ్ చెప్పోతాం.
ఏంట్రా కూసావు? పొలిటీషియన్ అంటే కింగు బొంగు అని, పోలీస్ అంటే ఏంటో నేను చెప్పనా? పోలీస్ అంటే పవర్, దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది. పోలీస్ అంటే భయం, అది ఇలా ఉంటుంది. పోలీస్ అంటే పొగరు, అది నాలా ఉంటుంది. ఒక అమ్మాయిని దారుణంగా చంపిన ఈ ఊర కుక్కని ఉరికంబం ఎక్కించేదాకా వదలను. చెప్పినట్టు ఆన్ టైం నీ తమ్ముని స్టేషన్ కి తీసుకెళ్తున్నా. నీకు మూడు రోజులు టైం ఇస్తా. మనీ వాడతావో, మనుషుల్ని వాడతావో, కాళ్ళు పట్టుకుంటావో, కాలర్లు పట్టుకుంటావో, పక్కలేస్తావో, పైరవీలే చేస్తావో, ఏం చేస్తావో చెయ్యి. తమ్ముంటే నీ తమ్ముని స్టేషన్ నుంచి బయటకు తీసుకుని రారా. జీకే, మామూలుగానే మనిషి అన్నోడికి ఓ టీ స్పూన్ టెంపర్ ఉంటుంది. అది ఈ డ్రెస్ వేసుకున్నోడికి టన్నుల్లో ఉంటుంది.
ఏంటి సార్ సడన్ గా ఇంత పెద్ద పార్టీ అరేంజ్ చేశారు?
జీకే గాడికి మన పోలీస్ పవర్ ఏంటో చూపించాడు మావాడు. సెలబ్రేట్ చేసుకోపోతే ఎలా? This is for my son.
Kantham, నిజమైన పోలీస్ ఎవడు పార్టీకి యూనిఫామ్ లో రాడే అని చెప్పాను, విన్నావా?
పర్లేదులేండి, డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చారనుకుంటారు.
సార్ డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చేసినట్టున్నారు.
చెప్పానా? పదండి.
అమ్మాయి
ఇదేంటి ఇలా వచ్చేస్తుంది?
ఏమా కష్టపడి శారీ కట్టాను, ఓ లైకో కామెంట్ పడేచ్చుగా.
రెడ్డి గారు, అమ్మాయి శారీ బాగుంది కదా?
చెప్తావేంటి?
లైక్ కమెంట్ చేయమన్నావు కదా, అందుకే డైరెక్ట్ గా షేర్ చేశా.
ఓ ఓకే, ఇప్పుడు వెళ్ళి మన మ్యాటర్ మీ డాడీతో షేర్ చేస్తా.
ఏ ఏ Mahi.
Excuse me sir.
You Oh,
T V reporter? Kavya కేసులో మీ అబ్బాయితో ట్రావెల్ చేస్తున్నా.
గుడ్, నీ సపోర్ట్ ఎప్పుడు మా వాడికి ఉండాలమ్మా.
వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక ఇవన్నీ మామూలేగా.